naga chaitanya శోభిత విషయంలో సమంత ఏం చెప్పిందో చివరికి అదే నిజమైంది. ఎవరి వల్ల తన మ్యారేజ్ లైఫ్ నాశనం అయిందని సమంత ఆరోపణలు చేసిందో ఇప్పుడు అదే అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నాడు naga chaitanya. నిన్నటి వరకు సీక్రెట్ లవర్స్గా ఉన్న శోభిత, naga chaitanya ఇప్పుడు ఎంగేజ్మెంట్తో హాఫ్ కపుల్గా మారిపోయారు. త్వరలోనే పెళ్లి కూడా చేసుకోబోతున్నారు. నాగ చైతన్యతో వివాదాలు కొనసాగుతున్న టైంలో శోభిత గురించి చాలాసార్లు ఆరోపణలు చేసింది సమంత. శోభిత వల్లే తనకు చైతన్యకు మధ్య గ్యాప్ వచ్చిందని ఆరోపించింది. డైరెక్ట్గా శోభిత పేరు ఎక్కడా ప్రస్తావించకపోయినా చాలా పోస్టుల్లో తన బాధను ఫ్యాన్స్తో పంచుకుంది. సమంత సన్నిహితులు కూడా చాలాసార్లు శోభితను టార్గెట్ చేస్తూ పోస్టులు పెట్టారు. దీంతో చైతన్య సమంత మ్యాటర్లో శోభిత కూడా చాలా కాలం ట్రెండ్ అయింది. 2013లో ఫెమీనా మిస్ ఇండియా టైటిల్ గెలుచుకున్న శోభిత 2016లో సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చింది. అడవిశేష్తో చేస్తున్న ఓ సినిమా షూటింగ్లో నాగ చైతన్యకు శోభితకు పరిచయం ఏర్పడింది. అలా మొదలైన వాళ్ళ ఫ్రెండ్షిప్ లవ్గా మారింది. కానీ అప్పటికే 2017లో సమంతను పెళ్లి చేసుకున్నాడు naga chaitanya. ఎప్పుడైతే శోభిత చైతన్య లైఫ్లోకి వచ్చిందో అప్పటి నుంచి తనకు చైతన్యకు మధ్య గ్యాప్ మొదలైందని సమంత చాలాసార్లు చెప్పింది. కానీ అప్పుడెవరూ ఈ విషయాన్ని పెద్దగా పట్టించుకోలేదు. చైతన్య శోభితకు సంబంధించిన ఫోటోలు ఎన్ని లీక్ అయినా ఈ ఇష్యూ పెద్దగా హైలైట్ అవ్వలేదు. సమంతతో విడాకులు తీసుకున్న తర్వాత చైతన్య ఓ ఇండోర్ పార్ట్లో శోభితతో కనిపించారు. అప్పటి నుంచి వీళ్ళ రిలేషన్షిప్ సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం ప్రారంభమైంది. కానీ ఇద్దరు ఎప్పుడూ ఈ విషయంపై రియాక్ట్ అవ్వలేదు, ఎలాంటి స్టేట్మెంట్ ఇవ్వలేదు. ఫైనల్గా ఇప్పుడు ఎంగేజ్మెంట్తో క్లారిటీ ఇచ్చారు. దీంతో అప్పుడు సమంత చెప్పిన మాటలు, చేసిన ఆరోపణలు గుర్తు చేసుకుంటున్నారు అందరూ. చివరికి శామ్ చెప్పిందే నిజమైందని అంటున్నారు.